Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ బొబ్బర గారెలు లేదంటే అలసంద వడలు అని కానీ పిలుస్తారు. రాయలసీమ సైడు వీటిని నాన్ వెజ్తో పాటు సర్వ్ చేసుకుంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నాన్ వెజ్తో అనే కాకుండా ఇవి టమాటో చట్నీ, అలాగే పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీ దేంతో తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ అలసంద వడల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఈ అలసంద వడల్ని రెడీ చేసుకోవడానికి ఓవర్ నైట్ పాటు లేదంటే ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ పాటు బొబ్బర్లని నానబెట్టి పెట్టుకోవాలి. నేను ముందు రోజు నైటే నానబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. దీన్ని ఒకసారి వాష్ చేసేసుకొని వాటర్ ఏమి లేకుండా బొబ్బర్లను మాత్రం మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇందులోకి కారం కోసం ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే మంచి ఫ్లేవర్ కోసం అన్నట్టు ఒక ఇంచు వరకు అల్లం, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. మీరు కావాలైతే అల్లాన్ని అలాగే పచ్చిమిర్చిని వడల పిండి రుబ్బేసుకున్న తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసి అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని కాస్త బరకగా గ్రైండ్ చేసేసి తీసుకుందాం. ఇలాగ బరకగా గ్రైండ్ చేసేసి తీసుకున్న దీన్ని బౌల్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇవి కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అనేది అస్సలు యాడ్ చేసుకోలేదు. ఒకవేళ వాటర్ యాడ్ చేసినట్లయితే మన పిండి పలసగా అయిపోయేసి వడలు సరిగ్గా రావు. ఇన్ కేస్ మీరు ఒకవేళ వడల పిండి రుబ్బుకునేటప్పుడు దాంట్లో కనుక వాటర్ యాడ్ చేసుకొని పలసగా అయిపోయినట్లయితే దాంట్లో ఒక రెండు రెండు నుంచి మూడు స్పూన్ల వరకు శనగపిండిని కానీ లేదంటే బియ్యం పిండిని కానీ వేసుకోండి. అప్పుడు వడలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కరివేపాకును కానీ వేసేసుకోండి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ అలసంద వడల్ని రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఈ వడల్ని రెడీ చేసుకోవడానికి ఏదైనా పాలిథిన్ కవర్ని కానీ లేదంటే అరిటాకుని కానీ తీసుకొని కొద్దిగా వాటర్తో గ్రీస్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా వడల పిండిని తీసుకొని ఈ పాలిథిన్ కవర్ పైన ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వడ రూపంలో రెడీ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న వడకి మధ్యలో హోల్ చేసేసి తీసుకోవడం వల్ల వడలు అనేవి చాలా త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ వడని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మీకు ఎన్ని వడలు అయితే కావాలో అన్ని వేసేసుకోండి. ఇప్పుడు ఒకవేళ మీరు ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళైతే ఈ ప్రాసెస్లో కానీ రెడీ చేసుకోవచ్చు. చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్దిగా వడల పిండిని చేతి పైన పెట్టుకొని ఇట్లా వడ రూపంలో రెడీ చేసేసి హోల్ పెట్టుకున్నారంటే మన వడ రెడీ అయిపోతుంది. ఈ రెండు మెథడ్స్లో మీకు ఏ మెథడ్లో అయితే వడల్ని చేయడం ఈజీగా ఉంటుందో ఆ మెథడ్లో రెడీ చేసేసుకోండి. వేసుకున్న వడల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి పల్లీల నూనెతో డీప్ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఇట్లాగా బబుల్స్ అనేవి వస్తున్నాయి. మీరు కావాలైతే సన్ఫ్లవర్ ఆయిల్తో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, వడలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేస్తాయి. ఈ కలర్లో ఉన్నప్పుడు బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత ఇంకాస్త వడల కలర్ అనేది డార్క్ అవుతుంది.
సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని వడల్ని కానీ వేసేసుకొని ఫ్రై చేసేసి తీసుకుందాం. రెండోసారి ఆయిల్లో వేసుకున్న ఈ వడలు కానీ బాగా ఫ్రై అయిపోయాయి. వీటిని కానీ బయటకు తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే అలసంద గారెలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న వాటిని రాయలసీమ సైడ్ అయితే నాన్ వెజ్తో సర్వ్ చేసుకుంటారు. మీరు కావాలైతే ఏదన్నా టమాటో చట్నీ కానీ లేదంటే పల్లీల చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వడలు వచ్చేసి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి తినిపించండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.